హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారండి? పెసరట్ల కోసం పెసరపప్పు నానబెట్టానండి. దాన్ని ఈరోజు రోట్లో రుబ్బాలని డిసైడ్ అయ్యాను. చాలా రోజులైందండి నిజంగా రోట్లో రుబ్బి. యాక్చువల్గా ఈ రోలు నాకు కింద అపార్ట్మెంట్లో నా పార్కింగ్లో అయితే పెట్టుకున్నానండి ఈ రోలు. కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అలాగే అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా రుబ్బుకోవాలనే పెట్టుకున్నాను. ఈరోజు ఎలా అయినా సరే పెసరట్లు రోట్లో రుబ్బి వేయాలని డిసైడ్ అయ్యానండి. కిందకు వచ్చాను. వచ్చి ఇంగో ఈ రకంగా రుబ్బానండి. టెక్స్చర్ ఇలాగ వచ్చిందనమాట. అంటే మనం గట్టిగా మెత్తగా రుబ్బుకుని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. పిండి ఇరిగిపోకుండా ఉంటుంది. అంటే మనం 3 వాయిలు రుబ్బినా కూడా పిండి అలా ఉంటుంది సాల్ట్ వేసినప్పుడు. తర్వాత అందులో జీలకర్ర వేసి మనం మళ్ళీ వాటర్ కలుపుకుని వేసుకోవచ్చండి. ముందే వాటర్ ఎక్కువగా ఉంటే పిండి ఇరిగిపోయినట్టు అయిపోద్ది. అందు గురించి గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. అలాగని ఎక్కువ మెత్తగా కూడా రుబ్బేయకూడదండి పెసరట్టుకి. కొంచెం చెక్క ముక్క కింద ఉండాలన్నమాట. అలా ఉంటే తినడానికి కరకరలాడుతుంది. ఈరోజు ఇదిగోనండి ఇలాగ మొదటి వాయి అయిపోయింది. చిన్న రోల్ అండి.